అండి ఇప్పుడు బొగ్గ అని చెప్తాను మీకు వీడంత పనికి మనలో ఇంకొకటి ఎవడో ఉండడేమో వాడు కూడా జర్నలిస్టే జర్నలిస్ట్ శంకర్ అని అని ఈరోజు ఉదయం ఒక వీడియో చేశాడిపోయినాడు వాడు ఇందాక మాట్లాడితే ఏమంటే మాట్లాడతాడంటే ఒక నాలుగేళ్ల తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది ఈసారి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అసలు ఎక్కడ ఉంచకుండా చేసేద్దాం మనం అందరం కూడా తెలంగాణ ప్రజలారా సిద్ధంగా ఉండండి తెలుగుదేశం పార్టీ ఆఫీసు తెలుగుదేశం జెండా ఎక్కడ కనబడితే అక్కడ కూల్ చేద్దాం పార్టీ మాట్లాడతారు ఇట్లా ఇంకా క్వశ్చన్ల మధ్య మొత్తం టీడీపీ భారీగా ఫ్లెక్సీలు పెట్టి ఇవి పెట్టి అవి పెట్టి కథ కథ చేసిరు రేపు నేను ఇలా ప్రభుత్వానికి ఇలా ఇలా తెలంగాణ వాళ్ళకు గుర్తు చేస్తా ఉన్నా రేపు వంద శాతము ఇంకో నాలుగేళ్ళ తర్వాత ఈడ మళ్ళా తెలంగాణ స్వపరిపాలన వస్తుంది అప్పుడు మనం ఏం చేయాలంటే తెలంగాణ టీడీపీ ఆఫీస్ అనేది ఉండకూడదు టీడీపీ ఆఫీస్ అనేది ఉండకూడదు దాన్ని మొత్తానికే మిస్మాండ్ చేసేయాలి అనుమతుల ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇక్కడ ఏపీలో ఇప్పుడు మొత్తం వైసీపీ అన్ని కూలబడతా లేరు వీడి మాట్లాడినారంటే వీడు మాట విని ఎవడన్నా ఆడుకోవడారంటే ఒంట్లో ఎముకలు వేరేస్తారు ఏరుకోవడానికి ఎముకలు కూడా మిగలవు మనకి ఆనే కుక్కను కొట్టినట్టు కొడితే దిక్కు ముక్కు లేదు అడిగి పక్కే వెళ్ళి లేచి బోరుమని చంపే పోయరు కొద్ది ఉంటే చచ్చిపోదు నేను అని చెప్పేసాను నిన్ను కుక్కన కొట్టినట్టు రోడ్డు కొడితేనే నీకు దిక్కు ముక్కు లేదు నువ్వు తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు కూల్ చేస్తావా అంత మగోడు నువ్వు నువ్వు అంత పెద్ద మగోడువా తెలుగుదేశం పార్టీ ఆఫీసుని కూల్చేస్తాం లేకుండా చేసేస్తాం పార్టీ ఆఫీసు ఉండకుండా చేసేస్తాం ఒంట్లో ఏముక ఉండదు ఏముక పీసి కింద ఎత్త గట్టిగా మాట్లాడతాను నువ్వు పార్టీ ఆఫీసుల దాకెళ్ళావు లేవనుకో ముఖ ముఖలు చేస్తాను నేను అద్గుతుపెట్టుకో బాగా పెద్ద తురుముఖంలో మాట్లాడమా కాకట గడివి ఎంతలో మాట్లాడాలి అంతలోనే మాట్లాడాలి నువ్వు జర్నలిస్ట్ అనుకుంటున్నావా లేదంటే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తం అనుకుంటున్నావా నువ్వు జర్నలిస్ట్వా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తరా జర్నలిస్ట్వి జర్నలిస్ట్లా మాట్లాడాలి వార్తలు వార్తలా చదవాలి అతి చేయకూడదు అతి బెంగు ఇక్కడ నీకన్నా అతి ఎక్కువ మేము మాట్లాడుతున్నాం గట్టిగా మాట్లాడితే నాలుగేళ్ళ దాకా అవసరం లేదు నీ ఒంట్లో ఎముకలు ఏరేయాలంటే నాలుగు దాకా అవసరం లేదు ఇప్పుడు ఏరియచ్చు కలితుంది ఈ వీడియో మా పొగాకు చేయరామకి పంపించాను అనుకో రెండు గంటలు ఒంట్లో ఎముకలు ఏరించేస్తాడు అన్న ఇలా అన్నాడు అని పంపించాను అనుకో ఖచ్చితంగా ఒంట్లో ఏ మొత్తం అంతా తీసి బోన్లెస్ చేసి పంపించేస్తాడు ఇంటికి అత్తెవరాలు చేయమకండ్రా నువ్వు కాదు నీ అయ్య కాదు మీ అయ్యని పుట్టించినోడు రావాలా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీరు చెయ్యాలంటే నిన్ను నీ అయ్యని నీ అయ్య అయ్యని పుట్టించినోడు రావాలా వచ్చినా కానీ ఏక మొక్క తెగదు అక్కడ ఇంటికి మొక్క తెగదు మాకు గుర్తుపెట్టుకో మేము ఎలాగే మాట్లాడతాము ఆఫీసులు తగలబెట్టేస్తాము ఆఫీసులు కూల్చేస్తాం మాట్లాడితే నీ ఒంట్లో ఎంకలు వేర్చిస్తాం వి జర్నలిస్ట్ లాగా మనకు వచ్చిన వార్తను మనకు వచ్చినట్టే చదువు ఎక్స్ట్రా మాటలు మాట్లాడకూడదు ఎప్పుడు కూడా మాట్లాడకూడదు మనం ఒక జర్నలిస్ట్లో జర్నలిస్ట్గా ఉన్నాం కదా బాధ్యతగా మాట్లాడాలి తెలంగాణ వాదులారా మీరు నా వెనకాతలు వచ్చేయండి మనం వెళ్ళిపోదాం అంటే నీతో పాటు వచ్చినట్టు కూడా పగిలిపోతాయి నువ్వు దెబ్బలు తినేడమే కాకుండా నువ్వు తండ్రి తినేయడం కాకుండా నీ వెనకలు వచ్చిన కూడా శుభ్రంగా కొట్టించి పంపించేస్తాను వెనక్కి మేము చూడలేదండి గతంలోని నిన్ను మహిళలు కుక్కను కొట్టినట్టు కొట్టుకొని ఈడ్చుకెళ్ళేది రోడ్డు మీద పారిపోయాం మనం బాబు నేను చంపేస్తున్నారు బాబు అని చెప్పి పారిపోయాం లేదా నీకు ఒకటి దిక్కు ఉండదు ఒకటి దిక్కు మొక్కు ఉండదు నిన్ను కొడితేనే నిన్ను నువ్వు కాపాడుకోలేవు వీళ్ళంటే ఎక్కడ తెలుగుదేశం పార్టీ అప్పటి కూల్చేస్తాడంట ఈ అవ ఈ అతలో ఈ అత మాటలు మాట్లాడితేనే ఇగో ఇలాంటి మాటలు మాట్లాడుస్తుంది అను ప్రభుత్వాలు చేస్తే ప్రభుత్వాల గురించి మాట్లాడు ప్రభుత్వం ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాల గురించి ఆ నిర్ణయాన్ని ఉద్దేశించి మీరు అది తీసుకుంటే ప్రజలకు మేలు జరుగుద్దా కీడు జరుగుద్దా అని నువ్వు చెప్పే ప్రయత్నం చెయ్యి ఒకవేళ ప్రభుత్వం చేసే నీకు నచ్చకపోతే విమర్శించు తప్పులేదు పెద్ద తోపు అంత పెద్ద మొగ్గుడువా అంత పెద్ద పీకుడు గడువ నువ్వు పార్టీ ఆఫీసులో కొలగొట్టేస్తానికి వెళ్ళి చెక్కుతారు నువ్వేం చూసుకొని రెచ్చిపోతున్నావు చెక్కు పడదొప్పుతారు మొత్తం నీటిగా ఆ అత్యాలు తగ్గించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అబ్బాయి నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మేము పార్టీ ఆఫీసులు కోళ్ళ కొట్టేస్తాం అన్ని కొట్టేస్తాం ఈయన్ని కొట్టేస్తా అని ముందే చెప్తున్నాం కదా కుక్కన బాధినట్టు చేస్తారు నీకు అంత సినిమా లేదు నీకు అంత బా ఇది లేదు నువ్వు అనుకుంటున్నావు కేసీఆర్ వస్తాడు కేటీఆర్ వస్తాడని చెప్పి వాళ్ళకైతే దిక్కు ముక్కు లేదు జనరల్గా ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టే వాళ్ళని చూస్తుంటే ఉల్లి మండిపోతూ ఉంటుంది ముఖ్యంగా నీలాంటి కుక్కలను చూస్తూ ఉంటాయి తెలంగాణ కానీ ఆంధ్ర కానీ రెండు రాష్ట్ర ప్రజలు కూడా అనదమ్ములా కలిసి ఉంటారు రివాల్ట్ కూడా రెండు రాష్ట్రాలుగా విడిపోయినా ఆ భేదాలు ఎక్కడ ఉండవు నీలాంటి పోరం బొగ్గలు కొంతమంది జర్నలిస్ట్ ముసుగులోని కొంతమంది కుక్కలు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతూ ఇలాగా ప్రాంతాల మధ్యన మనుషుల మధ్యన చిచ్చు ప్రయత్నం అనమాట రెచ్చగొట్టేలా ఆడ ఆంధ్రోడు ఈ తెలంగాణోడు మీ అయ్యి జాగిరి అంటారా ఎవడు ఎక్కడన్నా బతకొచ్చు ఔషధ నువ్వు మహారాష్ట్రలో బతకొచ్చు నువ్వు వెళ్ళి బెంగళూరులో బతకొచ్చు వెళ్ళి తమిళనాడులో బతకొచ్చు నువ్వు వచ్చి ఆంధ్రాలో బతకొచ్చు ఎక్కడికి వెళ్ళన్నా బతకచ్చురా ఇది మీ అమ్మగారు జాగిరో మీ బాబుగారి జాగీరో కాదు కదా ఏదైనా సరే ఈ దేశంలో పుట్టినోడికి ప్రతి ఒక్కరికి ఎక్కడికైనా వెళ్ళి బ్రతికే హక్కు ఉంటుంది మీకు ఎవడో రాసి ఇచ్చేలా మీరేం కష్టపడి సంపాదించుకునేది ఏం కాదు కదా యాతి మాటలు వద్దు యాత్యా అది గుర్తుపెట్టుకో బాగా ఈ ప్రాంతాల మధ్య నుంచి చూసిపెట్టే ప్రయత్నాలు మానేయండి ఈ బోకు మాటలు మానే మేము పార్టీ ఆఫీసులో కోలుకుంటేస్తాము లేకుండా చేసేస్తామంటే నేను నేరేస్తారు ముందు తర్వాత మనం మాట్లాడడానికి ఒంట్లో ఒప్పుకోవడం ఉండదు పీల్చి పిప్పి చేస్తారు అలాగా పిండితోరు ఎలాగా బట్టలు తిన్నవాడు పిండితారు కదా అలా పిండితో నేను ఎలా పిండితారు పిండి ఆరేస్తారు పైన అనవసరంగా పార్టీ ఆఫీసుల జోలికి వెళ్తామో మేము రెచ్చగొడతాము మీరు అంత కథలు రండి అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవా తోముడే గీసి పంపించేస్తారు నీకు చూడు ఇలాగే రెండు రోజులు మాట్లాడు నువ్వు ఖచ్చితంగా నువ్వు ఎలా మాట్లాడతావు మేము కూడా చూస్తాంగా పార్టీ ఆఫీసు దాకా వెళ్ళగలవా నువ్వు నువ్వు నీ ఆఫీసులో నువ్వు వండ్లో గట్టిగా మాట్లాడితే నువ్వు ఇలాగే పేలితే నీ ఆఫీసులో నువ్వు ఒండ్లో గుర్తుపెట్టుకో బాగా నువ్వు ఉన్న ఆఫీస్ ఏదైతే ఉందో ఆ ఆఫీసులో కూడా కూర్చోలేవు నువ్వు ఎలాగే మాట్లాడతాం మేము పార్టీ ఆఫీసుని ధ్వంసం చేస్తాం తెలుగుదేశం పార్టీని ధ్వంసం చేస్తాం చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం ఇలాగే మాట్లాడవనుకో నీ ఆఫీసులో నువ్వు వండులో గుర్తుపెట్టుకో బాగా అంటే పెద్ద మొగోళ్ళని చెప్పి ఫీల్ అయిపోతున్నాయేమో అంతేం లేదు నీ ఏదో జీవితం అందరికీ తెలిసిందే కాబట్టి పేలిపోయి రాలిపోమాక అన్నీ మూసుకుని ఉంటే బ్రహ్మాండం ఉంటుంది లేదు నేను ఇలాగే ఎగిడతానంటే తర్వాత ఎవడు చేసి ఇది నీ ఇష్టం గుర్తుపెట్టుకో బాగా ఒకటి రెండు సార్లు ఇస్తాం లేదు ఇంకో రెండు మూడు సార్లు ఇస్తాం ఒరే అబ్బాయి పద్ధతి కాదని చెప్పేసాను లేదు నేను ఎలాగో రాలిపోతాను ఎలాగ పేలిపోతా అంటే ఖచ్చితంగా ఒంట్లో ఎందుకు లేరుతారు నీకు మళ్ళీ మళ్ళీ చెప్పరు అబ్బాయి నువ్వు జర్నలిస్ట్గా నీ బాధ్యత నువ్వు నిర్వహించి ఎవ్వడే కాదని అట్లా విమర్శ చెయ్యి రాజకీయ విమర్శలు ఎన్న చేయొచ్చు నువ్వు నా చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించు ఆయన ఏదో నిర్ణయాలు తప్పు నిర్ణయాలు తీసుకున్నారనుకో వాటి గురించి కూడా మాట్లాడే తప్పలేదు పార్టీ ఆఫీస్ని కూలి చేస్తాం మీరంతా నాయనకతలు రండి లేకుండా అంటే చెప్పులు దిగిపోతాయి అది గుర్తు పెట్టుకొని మలుచుకోవాలి మనం అతి మాటలు అతి పేలాపన పేలితే అలాగే ఉంటుంది ఇంకెప్పుడు కూడా ఇలాంటి అత్యావరాలు అతి పేలాపన పేల పేలమకే కొద్ది తగ్గు మనం ఎంతలో ఉండాలి అంతలో ఉంటేనే మనకు మంచిది అద్దులు మీరి మన పరిధి మనం దాటేసి మాట్లాడేమనుకో తర్వాత మనం ఎవ్వడే కాపాడలేదు కొంతవరకే మాట్లాడాలి అది దాటి మాట్లాడకూడదు మనం మేము మాట్లాడాలని నేను ఉద్దేశించి ఎన్ని మాట్లాడగలతో అని మాటలు మాట్లాడవచ్చు అప్పుడు మీకు మాకు తేడా ఉండదు మేము కూడా అనేవచ్చు నీ ఆఫీస్ లేకుండా చేసేస్తాం నేను లేకుండా చేస్తాం ఎముకు లేరు వస్తామని చెప్పేసి అని అది పద్ధతి కాదు అబ్బాయి కాబట్టి ఏంటంటే అన్ని మూసుకొని ఉంటే మంచిది పేలిపోతే రాలిపోతావు నువ్వు ఎంత పేలిపోతే అంత రాలిపోతావు బాగా గుర్తుపెట్టుకో ఎక్కడి నుంచి తగ్గించేసేవి